ఎవరో లేడీ మాట్లాడుతున్నారు. ఏమైంది, ఏమంటుంది? అవి మీకు పర్మిషన్ ఇచ్చారా, అది ఇచ్చారంటే అమ్మా చంద్రబాబు నాయుడు సొంత స్థలంలో ఆనందో
అన్నా అన్నా
చెప్పండి, నేనే మాట్లాడుతున్నాను, చెప్పండి, వింటున్నాను.
అదే అంటే కావాలని మేడం గారు. ఏం మేడం, మా సొంత దాంట్లో తోలుకోవడం లేదా?
సొంత దాంట్లో కూడా మీరు పర్మిషన్ తీసుకోకుండా తోలుకోకూడదండి.
ఎక్కడ తీసుకోవాలి?
మైనింగ్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నారా మీరు?
సొంతం తోలుకోమన్నారు అధికారులు, ఎమ్మెల్యే ఎంపీ గారు చెప్తున్నారు కదా.
ఎవరు ఎవరు తోలుకోమన్నారు? మైనింగ్ వాళ్ళు తోలుకోమన్నారు మిమ్మల్ని?
మీ పేరేంటి మేడం? మీ పేరేంటి మేడం?
మా పేరు ఎందుకులే మీకు, విషయం చెప్పమంటే నా పేరు ఎందుకు నీకు?
కాదు మేడం, మీరు విఆర్ఓనా జీరో కదా.
నా పేరు కృష్ణవేణి, దేశాయిపేట విఆర్ఓ.
సరే అదే
ఇప్పుడు చెప్పండి.
నాది పొలం నీళ్ళు తోలుకుంటా, తోలుకోవచ్చా లేదా?
తోలుకోకూడదు. పర్మిషన్ ఏది? పర్మిషన్ పేపర్ చూపించండి నాకు. ఎవరి దగ్గర నుంచి తెచ్చుకున్నారు?
అసలు ఈ ఆనంద్ అనే వ్యక్తే చెప్తున్నాడు కదా బయటకు తోలుతున్నా.
ఆనంద్ అనే వ్యక్తే చెప్తున్నాడండి, ఓనరే తోలుకోమన్నాడు, ఇది పరిస్థితి, నేను చెక్ పోస్ట్ పెట్టుకున్నాను, ఎవరు వేరే వాళ్ళు రాకుండా అని చెప్పి ఆయనే చెప్తున్నాడు మొత్తం.
మేడం గారు చే పొలం మెరకాయని తీసుకోమన్నా మేడం గారు. పొలం మెర మెరకాయని తీసుకోమన్నా మేడం.
ఏం చేయమంటారు
ఏం మెరకని తీసుకుంటున్నారు?
దెబ్బలు పండవు కదా మేడం, ఏం పండవు కదా మేడం.
హలో
చెప్పండి?
ఆనంద్,
అంతా వద్దు.
అన్నా
ఏంటి పొజిషన్ అంట?
పొజిషన్ ఇక్కడికి వస్తే మీకు అర్థం అవుతుంది.
తీయకూడదు అంట అన్నా.
సరే నేను ఫోన్ చేస్తాను,
సర్లే మేడం, ఆ డీటెయిల్స్ ఏవో ఇవ్వండి.
ఇప్పుడే ఫోన్ చేస్తా ఉన్నా.
చేయించండి, ఎవరి చేత ఫోన్ చేస్తారు చేయించండి. నేను ఇది చేసుకోలే అని చెప్పారంట మీరు.
ఇచ్చారా మేడం?
అవునమ్మా, నాలుగు పాతిక ఎకరం ఉంది కదా అక్కడ.
ఎక్కడ పర్మిషన్ ఏమైనా ఉందా అండి మీకు?
అదే ఆ దెబ్బల దగ్గర పర్మిషనా? పర్మిషన్ ఎందుకు? మా దాంట్లో మేము కొట్టుకునేదానికి ఇప్పుడు
అసలు మీ దాంట్లో మీరు ఎలా కొట్టుకుంటారండి పర్మిషన్ లేకుండా?
చంద్రబాబు గారు చెప్తుంది అదే కదమ్మా.
ఏ చంద్రబాబు నాయుడు చెప్పింది చెరువుల దగ్గరండి, పొలాల మధ్యలోను ఇక్కడ కాదు. ఆయన చెప్పింది సరిగ్గా వినండి, మా దగ్గర కూడా వీడియో ఉంది, ఆయన మాట్లాడిన వీడియో. ఆయన చెప్పింది ఎక్కడ పెద్ద పెద్ద ఇటువైపు కాదు, అసలు గోదావరి డిస్టిక్, కృష్ణా డిస్టిక్ అటువైపు ఆయన చెప్పింది, ఇక్కడ కాదు.
సొంత పొలాలు.
ఈ పొలాల్లో అను కొరీలేసి ఇక్కడ ఇక్కడ తీసుకోమని కాదా అది అర్థం?
నాకు తెలియదు మేడం.
దిబ్బగా ఉంది కదమ్మా, దిబ్బగా ఉంది కదా.
సరే, మీ దగ్గర ఏం పేపర్స్ ఉన్నాయి నాకు ఒకసారి వాట్సాప్ చేయండి నా నెంబర్కి. మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
తనకి ఏమన్నా తన దగ్గరే ఉంది డాక్యుమెంట్, తన దగ్గరే ఉందమ్మా.
డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయంట, తీసుకొని రండి.
సరే అన్నా,
ఆనందు, ఆ డాక్యుమెంట్స్ నీకు ఇచ్చాడంటగా?
కొద్ది వాట్సాప్ పెట్టన్నా.
ఆ డాక్యుమెంట్ నీ దగ్గర ఉంది కదా,
బాపట్ల ఆయన దగ్గరే ఉంది అది.
ఇచ్చాడంటాడు. మళ్ళీ ఉండు, లైన్లో లైన్లో ఉండు.
ఇస్తా, లైన్లో ఉంటాను అన్న. ఒక మాట ఎందుకు అందరి మాట రాస్తున్నాను.
టైర్ బళ్ళు వాళ్ళకి అమ్మాను మేడం. ఐదు ఐదు వందల రూపాయలకు. మామూలుగా అయితే ఆ ఇసుక వెయ్యి రూపాయలు పడుద్ది ఇసుకలో.
అసలు అమ్మడానికి లేవు, పర్మిషన్లు ఉన్నాయా,
Sorry sorry
అక్కడ అన్ని ట్రాక్టర్లు జేసీబీ ఖాతాలు ఉంటే టైర్ బళ్ళు అంటున్నారు ఏంటి?
ఏమున్నాయని మేము అమ్ముకోవడానికి?
madam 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 ట్రాక్టర్ అనేది జాడ అన్నారు కదా సారు, ఈ ఈ ఈ సరౌండింగ్లో చూడమన్నారు మేడం.
JCB కూడా వచ్చింది అదిగో నీ వెనకాల. ఏంటిది అది
ట్రాక్టర్ జాడ ఉంటుంది కదా
చూపిమంటారా? అదిగో అక్కడ ఉంది.
మేడం గారు, అది బ్లేడ్ లాక్కున్నాం మేడం గారు, మేము బ్లేడ్ లాక్కున్నాం మేడం గారు.
ఆ?
ఎందుకు
అసలు నువ్వు చేయాల్సిన అవసరం ఏముందయ్యా నీకు?
సారీ మేడం, చేయడం తప్పే.
బ్లేడ్ ఎందుకు లాగారు?
ఆ వైట్ ఇసుక రావట్లేదని.
వైట్ ఇసుక దేనికి?
నువ్వు మెరక పోసుకోవడానికి వైట్ ఇసుకకి ఎందుకు, ఏంటి సంబంధం?
మెరక అది పోస్తారు,
ఇసుక అది పొడి ఇసుక సార్, అది అది బండి మీద ఎత్తే మొత్తం కారిపోద్ది కదా
అది పోస్తారు మెరక. తెల్ల ఇసుక దేనికి? మెరక తెల్ల ఇసుక పోస్తారా? ఎక్కడ
సార్, అది పొడి సార్, అది మా బండి మీద తాగదు.
మెరక్కి తెల్ల ఇసుక పోస్తారా అంటున్నా, దేనికి?
మేడం తప్పైపోయింది మేడం.
అయితే ఈ పట్ట నీ పేరు మీద ఉందా?
మేడం ఫోన్ చేస్తాను మాట్లాడాను. ప్లస్ మా అతనితో నేను మళ్ళీ మాట్లాడాను. ఇది ఏంటంటే పట్టభూమి అని చెప్పాడు అతను.
ఉమ్.
ఇప్పుడు వస్తా కూడా నేను అతనితో మాట్లాడాను.
ఓనర్ ఎవరు?
సాంబయ్య గారు అని, బుర్రవారిపాలెం.
ఏ ఊరు? ఇంటి పేరు? అదేంది ఇంటి పేరు ఓనర్ పేరు కూడా తెలియకుండా పొలం లీజు చేస్తున్నావా?
ఈ సంవత్సరం
ఏం పంట వేస్తున్నావు నువ్వు?
నేను
ఎంత తీసుకున్నావు లీజుకి?
ఎకరా ఐదు వేలు అండి,
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు?
మూడు ఎకరాలు
ఎక్కడి నుంచి ఎక్కడి దాకా?
ఈ వరకు ఎదురు వరకు
ఇది
అది తీసుకున్నాను. దీన్ని కూడా సాగు చేసుకుందామని చెప్పి తీసుకున్నాం.
ఇది కూడా తీసుకున్నావా?
ఇది మెరగ్గా ఉంది కదా,
కాదు కాదు, ఈ భూమిని కూడా లీజుకి తీసుకున్నావా?
తీసుకోవాలి. ఆయన చెప్పాను తీసుకుంటానంటే సార్ కొంచెం తీసుకో అన్నాడు,
మరి నువ్వు ఇది తీస్తుంటే ఆయన ఎట్ట ఊరుకున్నాడు?
కొంచెం తీసుకోమన్నాడు అతను.
దేనికి? మెరక ఎక్కడ పోస్తున్నారు? ఇక్కడ తవ్విన ఇసుక తెల్ల ఇసుక ఎక్కడ పోస్తున్నారు మెరక?
టైర్ పొలాలు కొట్టుకెళ్ళిపోతున్నాను సార్ ఊరిని.
మీరు టైర్ బళ్ళు దొంగతనం చేస్తున్నారు. మీరు తీసిన ఇసుక మెరక ఎక్కడ పోస్తున్నారు?
మాకు తెలియ కూడా మరీ గుంట వేస్తారని చెప్పి అటు చేస్తున్నాం మేము.
నువ్వు మెరక పోస్తున్నావు కదా, ఎక్కడ పోస్తున్నావు అంటున్నా.
అయిపోయింది మేడం,
సారీ కాదు, అసలు ఉద్యోగాలు పోతున్నాయి, మాకు నిద్రలు ఉండట్లేదు.
సారీ.
నువ్వేగా టైర్ బండ్లు వాళ్ళకి ఇచ్చావని చెప్పావు.
ఊరిని ఇచ్చాను మేడం అతను ఇసుక.
ఏం వర్క్ ఇచ్చావు? సరే వాళ్ళని కూడా పిలిచి అడుగుదాంలే, టైర్ బండ్లు వాళ్ళు ఎక్కడ ఉన్నారు నాకు తెలియదుగా.
ఊరికిచ్చావు పిలిపించి మరి, లేకపోతే నీకు తెలిసిన వాళ్ళేగా.
ఫోన్ చేయి ఆ నెంబర్కి,
ఊరికిచ్చావో అమ్మావో అడుగుదాం,
పిలిపి వాళ్ళని అడుగుతాం.
వాళ్ళని అడుగుదాంలే పిలిపి లేకపోతే.
నీకు తెలిసే ఉంటుందిగా టైర్ బండ్లు. త్వరగా పిలిపిస్తే త్వరగా వెళ్తావు, లేకపోతే ఏడే ఉంటావు. మేము కూడా ఏడే ఉంటాం. కానీ తొందరగా.
నా నంబర్ నాకు నా నంబర్ నాకు తీసుకో.